అక్కడ రాణ మనం సార్ అంటే నేను ఇప్పుడు ఇది జరిగింది మొత్తం కక్షతో దొరుకుతావు జన ఎందుకంటే నేను టిడిపి నేను ఒక కార్యకర్త ఒక లీడర్ నేను శిఖారిపాలెం ఈరుపల్లి పండుగ అప్పుడు ఎందుకంటే ఈ మలుగురు అయిన ఎత్తే ఆయన ఎప్పుడు ఇప్పటి నుంచి కాదు సార్ నాకు దగ్గర దగ్గర నాకు శ్రికారిపాల పని మండలం నా పేరు రాణ మండలం నా ఇంట్లో నా భార్య కూడినప్పుడు నేను లేనప్పుడు వచ్చి నా పెద్ద భార్య వచ్చి వాళ్ళకు మదుగురి పోయి మధు తెచ్చి వాళ్ళు అంత మాటలు నేర్పించుకుని ఆయన ఏమేమి చెప్పి చెప్పి పట్టించి ఇంట్లో వచ్చి దాడి చేసి బోర్లు కదలికొచ్చి ఆమెకు చిత్రీంచడం కొట్టి ఆమెకు బట్టలు చేసి బిల్లెడతో కోసి ఐ మస్ గుడ్లతో కొట్టి మళ్ళీ ఇచ్చుకుపోయి చెట్టుకు కట్టేసి చెట్టుకు కట్టేసి గుడ్లతో కొడుతున్నారు సార్ కొట్టి ఇంత అన్న అన్న అన్యాయంగా ఇట్లా కొడతా ఉంటే ఇట్లా దేశంలో తప్పు చేయలేని వాళ్ళు ఉన్నారు సార్ తప్పు చేసే వాళ్ళు ఉన్నారు తప్పు చేయలేకపోయి ఏమైనా తప్పు జరిగిన తరువాత ఖండిస్తా లేదు మాట్లాడుకోవాలి కూర్చొని మాట్లాడాలి కొట్టడం లేదు సార్ ఇది ఏం రాజ్యకం ఇది సమాజంలో ఇట్లే చేస్తా ఉన్నారా సమాజంలో ఎవరు చేయలేదు తప్పను కానీ ఇది మాకు న్యాయం జరగాలి మాకు న్యాయం జరిగే వరకు ఎంత దూరం అయినా మేము మాత్రం పోరాడుతాం సార్ పోలీస్ కేసు పెట్టారా సార్ మేము పోలీస్ స్టేషన్ కూడా పోయినాం సార్ పోలీస్ స్టేషన్ అయితే ఇది చేసింది మీరే తప్పు కానీ కేసు తీసుకోండి సార్ అంటే మా మీద కేసు కడుతున్నాం సార్ మా మీందరే కేసు కడుతున్నాను ముందే కేసు కట్టినాడు సార్ కేసు కేసు కట్టారు నా మీద కేసు కట్ సార్ వాళ్ళ పైన కేసు పెట్టకపోవడానికి అంటే నాకు బెదిరిస్తున్నారు సార్ బెదిరించి వాళ్ళకు కేసు కట్టడం లేదు నా మీద కేసు కట్ట ఇంత దానంగా చెట్టుతో కట్టేసి ఇట్లా కొట్టి ఎందుకు అలా చేస్తున్నారు సార్ మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తున్నారు మమ్మల్ని కక్షతో 일란타, 자세가 안